ఈ ఉదయకాల సమయమున అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా వందనాలు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని లేఖన భాగాలు చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం, పేజీ నెంబర్ ఇరవై నాలుగు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోలోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. ఇరవై ఎనిమిదవ వచనం. అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోలోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ప్రసంగి తొమ్మిది మూడు, పేజీ నెంబర్ ఐదు వందల అరవై. అందరికీ ఒక్కటే గతి సంభవించును. సూర్యుని క్రింద జరుగు వాటన్నిటిలో ఇది బహు దుఃఖకరము. మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును. తరువాత వారు మృతుల యొద్దకు పోవుదురు. ఇదియును దుఃఖకరము. న్యాయాధిపతులు పదహారు ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వందల పద్నాలుగు పేజీ నెంబర్. జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపినవాడునైన మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి. ఇరవై ఐదవ వచనం. వారి హృదయములో సంతోషంతో నిండి ఉండగా వారు, మనము పరిహాసము చేయుటకు సంసోనును పిలిపించుదము రండని సంసోనును బందీగృహము నుండి పిలువనంపిరి.
వారు అతన్ని చూచి గుడి స్తంభముల అతన్ని నిలువబెట్టి పరిహాసము చేయగా సంసోను తన చేతిని పట్టుకొనిన బంటుతో ఇట్లనెను. కీర్తనలు డెబ్బై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పేజీ నెంబర్ నాలుగు వందల ఎనభై ఎనిమిది. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. నిర్గమకాండము పదిహేను రెండు, పేజీ నెంబర్ యాభై ఏడు. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. అపోస్తులు రెండు పదమూడు, పేజీ నెంబర్ నూట నాలుగు. కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండియున్నారని అపహాస్యము చేసిరి. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, పేజీ నెంబర్ నూట ఆరు. ఏవి జరగవలెనని నీ హస్తము నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్ని జనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. దేవుడి ఈ లేఖన భాగాలను దీవించునుగాక. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీకందరికీ నా వందనాలు.